హాయ్, హలో, నమస్తే, welcome to సాక్షి. నేను హారిక. మిద్దె తోటలు ఈ మధ్య ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అందంగా ఆరోగ్యంగా ఉండడానికి మనకి ఇంట్లో పెంచుకున్న మొక్కలు, కూరగాయలు ఎంతో అవసరమని చాలామంది చెప్తున్నారు. కాకపోతే చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది. మార్నింగ్ అలా లేచి ఒకసారి మొక్కల్ని చూడడం కానీ వాటిని పెంచుకుంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది అనేది కేవలం పెంచిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అలాగే మనకి ఈ మధ్యన కాలంలో ఎక్కువ అవుతున్న వ్యాధులు కానీ ఇవన్నీ కూడా పోగొట్టుకోవాలి అంటే మన ఇంట్లో నుంచి పండించిన కూరగాయలు ఎంతో ముఖ్యమని, మంచివని చెప్తున్నారు. సో ఇవన్నింటినీ పాటిస్తూ ఆదర్శవంతంగా నిలుస్తున్న ధనలక్ష్మి గారింట్లో మనం ఉన్నాము. ఆవిడ్ని అడిగి మిద్దె తోట గురించి అలాగే ఆవిడ తీసుకుంటున్న జాగ్రత్తల గురించి తెలుసుకుందాం రండి.
ఈ గార్డెన్ ఇంత పెద్ద గార్డెన్ మెయింటైన్ చేయాలన్నా చాలా కష్టమే. కాకపోతే చాలా ఈజీ అండి. ఖర్చు లేకుండా నేను ఇంత గార్డెన్ మెయింటైన్ చేస్తున్నా, ఇంత బాగా ఈల్డ్ ఇస్తుంది. దీనికి సీక్రెట్ ఏంటి అనేది నేను కింద కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, దాన్ని మీకు నేను డెమో రూపంలో చూపిస్తాను ఒక్కొక్కటి. తర్వాత ఇది నువ్వుల చెక్క అంటారండి. ఇదేంటంటే నువ్వుల గానుగులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇది చాలా చీప్ అండి.
ఓకే.
కేజీ వచ్చి 20 రూపీస్కే ఇస్తారు. ఇది తీసుకొచ్చి మనము ఇట్లా నానబెట్టండి, 3 డేస్ నానబెడితే ఇది మంచిగా పర్మెంటేషన్ అయ్యి, అంటే ఫారెక్స్ పిల్లలకి ఫారెక్స్ ఎలా ఉంటుంది అంత మంచి బలాన్ని ఇస్తుంది.
ఓకే.
పిల్లలకి బలాన్ని ఫారెక్స్ ఇచ్చినట్టే మొక్కలకు కూడా ఇది కూడా 1:6 రేషియోలో వాటర్లో కలిపి ప్రతి మొక్కలో కింద పోస్తాను అనమాట.
ఓకే.
చాలా బాగా వస్తుంది.
అలా ఎప్పుడెప్పుడమ్మా? ఈ వీక్లీ వన్సా?
ఒక వీక్ ఒక వెరైటీ ఇస్తా, ఒక వీక్ ఏమో ఓడబ్ల్యూటీస్ ఇస్తా, ఒక వీక్ ఇది ఇస్తా, ఇంకొక వీక్ ఇచ్చేటప్పటికి ఇది పశువుల ఎరువమ్మ, పెండ అంటారు కదా, ఆ పెండని నేను తెచ్చుకుంటాను.
ఓకే. ఓకే.
తెచ్చుకొని నేను అలా ముద్దలు చేసి అక్కడ ఎండబెడతా. ఒక సంవత్సరానికి సరిపోయే పెండ తెస్తా. ఆ పెండని ఇలా నీళ్ళల్లో నానబెడతాను.
ఓకే.
ఇదిగోమ్మ, ఇట్లా 3 డేస్ నానబెడతా. నానబెడితే ఇట్లా తేనె కలర్ వాటర్ వస్తుంది.
అవును.
ఈ వాటర్ కూడా మొక్కలకి ఇస్తే నేలంతా గుల్లైపోతుంది, టైట్నెస్ ఉండదు, మొక్కలు చాలా బాగా వస్తుంది. అదొకటి.
ఓకే.
తర్వాత ఇది పల్లీ చెక్కమ్మ, పల్లీ చెక్క, నువ్వుల చెక్క, ఇది ఒక వారం నానబెట్టేసి ఇది లేకపోతే రెండు కూడా కలిపిస్తాను నేను ఒకసారి. ఇది సపరేట్ అనమాట.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇదేంటో చెప్పరా?
Banana peel.
Yeah, ఈ బనానా పీల్ని కూడా వేస్ట్ చేయకుండా దీనిని కూడా నీళ్ళల్లో నానబెడతా.
Okay.
ఆ మిగిలిన దాన్ని తీసుకెళ్ళి ఎరువులాగా తయారు చేస్తాము, దాంట్లో వేస్తా.
Okay.
ఈ వాటర్ కూడా ఇస్తా. ఇది కూడా చాలా హ్యాపీగా తింటాయి మొక్కలు. తర్వాత మా కిచెన్లో వేస్ట్ వస్తుంది కదమ్మా, ఆ వేస్ట్‌ని పడేయము మేము. మా ఇంట్లో వేస్ట్ అనేది పర్యావరణాన్ని కూడా మేము పరిరక్షిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఆ వేస్ట్‌ని ఇలా బకెట్‌లో పెడతా.
ఓకే.
ఇది ఇట్లా నానబెడతా. ఏమైనా స్మెల్ వస్తుందా?
అహా! లేదు.
జనరల్‌గా అందరూ వేస్ట్ ఇంట్లో ఉంటే చాలా స్మెల్ వస్తుందని భయపడుతున్నారు.
అవును.
ఏమి స్మెల్ రాదు.
హ్మ్.
దానిలో నీళ్లు పోసి 3 డేస్ తర్వాత వడకొట్టి నానబెట్టి మళ్ళీ దీన్ని నేను ఎరువులాగా తయారు చేస్తా ఆ వేస్ట్‌ని.
హ్మ్. ఓకే.
తర్వాత ఇది ఇది చూడమ్మా. ఇది టీ పొడమ్మా. మనం టీ కాసుకున్నాక టీ పొడి మిగులుతది కదా!
హ్మ్.
దాన్ని ఇట్లా కడిగేసి, అంటే షుగరు, పాలు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
కడిగేసి ఇట్లా దీన్ని ఎండబెడతా.
హ్మ్.
దీన్ని ఫ్లవర్స్‌లో గనక వేస్తే ఒక్కొక్క స్పూను కొంచెం మట్టి తీసి మొక్కలు చాలా బాగా పూలు బాగా వస్తాయి. తర్వాత ఎగ్ షెల్ తెలుసు కదా!
అవును.
జనరల్‌గా అందరూ మిక్సీలో వేస్తారు. నేను ఇలా నలిపేసి ఇది పూల మొక్కలకి ఎక్కువ ఇస్తా.
హ్మ్.
రోజెస్‌కి, మందారాలకి ఇస్తే చాలా బాగా వస్తాయి.
ఓకే.
ఎనీ పూల మొక్కలకు వస్తది. ఈ రెండిటికి మరీ ఎక్కువ వస్తదనమాట.
ఓకే.
ఇదొక మెథడ్.
ఇక్కడ ఇంగువ యూజ్ చేస్తారు.
చూపిస్తా. అది తడి చెత్త.
హ్మ్.
ఇది పొడి చెత్త.
పొడి చెత్త.
నేను అంటే దేవుడికి పెట్టిన పూలు గానీ, ఉల్లిపాయలు గానీ, చిన్నుల్లిపాయలు గానీ ఇలా పొడిది పెడతాను.
అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
నేను దీన్నే ఇట్లా కొంచెం ఎండబెడితే ఇలా క్రష్ చేసి ఒక్కొక్క మొక్కలో కొంచెం కొంచెం వేస్తా.
హ్మ్. ఓకే.
అదే భూమిలో కలిసిపోయి మంచిగా ఎరువైపోతదనమాట.
ఓకే.
ఇదొక వెరైటీ. తర్వాత చోహాన్ క్యూ పద్ధతి అని ఒక మెథడ్ ఉందమ్మా.
ఆ!
అది అందరూ ఈజీ మెథడు. అందరూ కూడా ఉపయోగించొచ్చు.
హ్మ్. హ్మ్.
దాన్ని నేను చూపిస్తా. చోహాన్ క్యూ మెథడ్ OH1 అంటారు.
హ్మ్.
దాల్చిన తర్వాత బీరు గాని, కళ్ళు గాని వెయ్యాలి. అంటే లేడీస్ బీరు, కల్లులు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి దాల్చిన చెక్క తీసుకోనమ్మా, వాటర్‌ని వేడి చేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వేడి చేసి చల్లారినాక నువ్వెంత చెక్క తీసుకున్నావో అది మునిగేంత వరకు వాటర్ పొయ్యాలి.
హ్మ్.
ఆ వాటర్‌ని వడకొట్టి 1:6 రేషియోలో గనక ఈ దాల్చిన చెక్కొస్తే మొక్కల్లో ఉన్న ఆ చిన్న చిన్న కీటకాలన్నీ కూడా చనిపోతాయేమో.
ఓకే.
తర్వాత ఈ వాటర్ వన్స్ తీసినాక అది పడేయక్కర్లా.
హ్మ్.
మళ్ళీ వాటర్ కాసి చల్లార్చిపోతే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా పనికొస్తది.
ఓకే.
ఇదొక మెథడ్. సింపుల్‌గా ఇవన్నీ కిచెన్‌లో ఏనమ్మా.
హ్మ్.
డబ్బులు వేస్ట్ చెయ్యక్కర్లేదు.
<chuckles>
చాలా సింపుల్‌గా ఓపికగా చేసుకోవాలది. ఇది వచ్చి OH2 అల్లం, బెల్లం.
హ్మ్.
ఇట్లా అండి. అల్లం తెచ్చుకోవాలమ్మా మార్కెట్ నుంచి.
హ్మ్. హ్మ్.
ఈ అల్లాన్ని తడి చేయకూడదు.
ఓకే.
దీనికి మట్టి ఉంటది కదా!
హ్మ్.
ఈ మట్టిని బట్ట మీద ఇట్లా రుద్దాలి.
హ్మ్.
రుద్దితే మట్టి అంతా పోతది. ఈ అల్లము, ఇది బెల్లాన్ని ఇట్లా కొట్టి పెట్టుకోవాలి.
హ్మ్.
దాన్ని ఏం చేయాలంటే రోటిలో దంచాలి.
ఓకే.
దాన్ని దంచినాక, అంటే మనం మిక్సీలో అది వేయకూడదు.
ఓకే.
రోటిలోనే దంచాలి. మాకు ఆల్రెడీ రోల్ ఉంది.
ఆహా! చేత్తోనే దంచాలి.
చేత్తో రోకలతోనో బండతోనో దంచాలి, మిక్సీలో వేయకూడదు.
దంచాలి. హ్మ్.
ఇప్పుడు అల్లము బెల్లము, నేను 1 కేజీ బెల్లం తీసుకున్నా, 1 కేజీ అల్లము, దీన్ని 2 గ్రాముల చొప్పున 1 లీటర్కి 2 గ్రామ్స్ చొప్పున డైల్యూట్ చేసి మొక్కలన్నిటికి ఇస్తే అమ్మా అటు పెస్టిసైడ్గాను పనికొస్తుంది, ఇటు ఫర్టిలైజర్గా కూడా పనికొస్తుంది.
హ్మ్.
ఇది చాలా మంచిది.
ఓకే.
మా గార్డెన్లో నీకు ఎక్కడన్నా పురుగు కనిపించిందా, పెస్టిసైడ్స్ కనిపించినాయా?
అహా! లేదు.
అంత హెల్తీగా ఉండడానికి కారణం ఇదొకటి. ఇది చిన్నుల్లిపాయమ్మ,
హ్మ్.
ఇది కూడా అంతే. 1 కేజీ బెల్లము, ఈ స్మెల్ చూడు ఎంత బాగుందో, మనకు ఒట్టిదే తినాలనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
కేజీ బెల్లము, కేజీ చిన్నుల్లిపాయలు, ఇవి చిన్నుల్లిపాయలు.
ఓకే.
ఇది కూడా అంతే, 1:1 రేషియోలో. ఇదేం చేయాలంటే దీన్ని ఇట్లా బండకేసి ఇట్లా కొట్టగానే ఇలా వస్తుందమ్మా.
ఓకే.
దీని లోపల ఒక ఇది ఉంటుంది, దీన్ని తీసేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది తీసేస్తే తొందరగా పర్మెంట్ అవుతుంది అనమాట.
ఓకే.
అది రోట్లో వేసుకునే కొట్టాలి.
ఆ!
తర్వాత ఈ బెల్లం కలపాలి.
హ్మ్.
ఇప్పుడు చూపించావు కదా, అది తయారవుతుంది అనమాట.
అవునవును.
అది ఒకటి.
Fruit
తర్వాత fruit fermentation juice, banana jaggery
fermentation juice banana 1 ఓకే.
1:1 రేషియోలో. అంటే నేను బయట అరటిపళ్ళు మాగిన పళ్ళు తెస్తానమ్మా.
హ్మ్.
ఆ మాగిన పళ్ళని తోలు తీసేసి చేత్తోనే మెష్ చేస్తా.
హ్మ్.
చేసేసి 1 కేజీకి 1 కేజీ వేస్తా.
ఓకే.
ఇవి కూడా అంతే, లిక్విడ్ అయితే 2 ml into 1 litre.
హ్మ్.
అదే హార్డ్గా కనుకుంటే ఘన పదార్థం అయితే 1 గ్రాముకి 2 గ్రామ్స్కి 1 లీటర్ కలుపుకోవాలన్నమాట.
హ్మ్. 1 లీటర్. ఓకే.
ఇది కూడా అంతే.
హ్మ్.
మొక్కలకి అంటే మనం ఫ్రూట్స్ తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, మొక్కలకు కూడా ఫ్రూట్స్ పెడుతున్నాం అనమాట.
అవును. <chuckles> ఓకే.
తర్వాత ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్, పాపాయి జాగరి అంటే బొప్పాయి బెల్లం, ఇది కూడా అంతే 1:1.
జాగరి. హ్మ్. 1:1.
అట్లా విడివిడిగా కూడా చెయ్యొచ్చమ్మా. మన దగ్గర ఏదన్నా ఫ్రూట్స్లు పాడైపోతే ఇదేంటంటే బనానా, యాపిల్ ప్లస్ బెల్లం 3 మిక్స్ చేసి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్, ఇది కూడా అంతే.
బెల్లం. హ్మ్. ఓకే.
ఇవి అయిపోయినాయి. నేనేదో మీరు వస్తున్నా,
ఎంత మంచి కలర్‌లో ఉన్నాయి కదా ఇవన్నీ.
నేనేదో మీరు వస్తున్నారని కాదు, మా ఇంట్లో ఆల్వేస్ ఇవన్నీ ఎప్పుడు రెడీగా ఉంచుతా.
ఆ!
అయిపోయిన వెంటనే మళ్ళీ తయారు చేస్తాను అనమాట.
ఓకే.
మనం ఫస్ట్ మన ఇంటికి మొక్క తెచ్చుకున్నప్పుడు ఆ మొక్కను మనం ఎలా పెట్టుకోవాలి అనేది ఒక సాప్లింగ్తో ఫస్ట్ ఇలా హోల్స్ చేసుకోవాలండి పాటుకి.
హ్మ్. హ్మ్.
హోల్స్ చేసుకున్నాక ఆ హోల్లో నుంచి మనం వేసిన ఎరువులు అవి ఇవి అంటే నా మెథడ్ ఎవరు ఎలా చేస్తారో నాకు తెలీదు.
హ్మ్.
నేను ఇలా ఏదన్నా ఒక నెట్ జాలీ లాంటిది ఇలా వేస్తాను.
హ్మ్.
వేసి ఇట్లా అది కదలకుండా ఇలా నాలుగు వైపులా ఒక 4 రాళ్ళు వేస్తానండి.
నాలుగు రాళ్ళేస్తా. ఆ హోలుల్లో నుంచి పోకుండా. ఆ హోలులకి ఈ రాళ్ళు పెడతామనమాట. ఆ నెట్ పెట్టి ఈ రాళ్ళు పెడతాం. తర్వాత దీంట్లో 40% సాయిల్ ఏస్తానండి.
ఓకే.
40% సాయిల్. తర్వాత పశువుల ఎరువు, ఇదిగో పశువుల ఎరువు 30% వేస్తాను.
ఇదా అండి? ఓకే.
తర్వాత బొగ్గు 5% ఏస్తాను.
ఓకే.
వేప నూనె 5% ఏస్తాను.
ఓకే.
ఇసుక 5% ఏస్తాను.
ఇసుక కూడా వేస్తారు.
ఇసుక కూడా వేస్తాను. తర్వాత ఎండాకులు ఒక 5% ఏస్తాను. ఇట్లా ఇవన్నీ మిక్స్ చేసి దీంట్లో పెట్టి కొంచెం మజ్జిగ నీళ్ళు గానీ, బెల్లం నీళ్ళు గానీ ఏసి ఒక 2 డేస్ ఉంచుతాను. ఆ తర్వాత వచ్చి మొక్క పెడతాను. అది సాయిల్ అంతా మంచిగా అంటే ఫర్టిలైజర్‌గా తయారవుతది.
ఓకే.
ఆ లోపల ఉన్న హీట్ కంటెంట్ అంతా పోతది. మంచిగా ఎరువులాగా తయారవుతది. మొక్క పెట్టగానే బుషీగా పైకొచ్చేస్తది. ఇప్పుడు మీకు టైం లేదు.
ఓ.
నేను మొక్క కూడా పెట్టి చూపించేదాన్ని. ఓకే అండి. ఇది బొగ్గు కూడా కంపల్సరీగా కొంచెం వేసుకుంటే పెస్టిసైడ్స్ ఎక్కువ రావనమాట.
ఓకే.
వేపపిండి, బొగ్గు, మట్టి, పశువుల ఎరువు, ఇసుక.
Thank you so much అమ్మా.
Thank you.
మీరు మొక్కల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అలాగే ఎవరైనా మొక్కలు పెంచుకోవాలి, మిద్దె తోట పెట్టాలి అన్న వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. అండ్ మీ వాల్యుబుల్ టైంని మాకు స్పెండ్ చేశారు. Thank you so much. And ఇంకా మీరు వివిధ రకాలైన మొక్కల్ని పెట్టాలి, మమ్మల్ని ఇలాగే ఇన్వైట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. Thank you.
Thanks a lot అమ్మా.
Thank you అమ్మా.
ఫస్ట్ సాక్షి టీవీ వాళ్ళకి, వాళ్ళ యాజమాన్యానికి, అట్లనే మీరు మా వీడియోని ఇంత కష్టపడి ఇన్ని అవర్స్ తీసిన మీకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. మీరు ఇలాగే మంచి వీడియోస్ తీసి పబ్లిక్‌కి మీరు చాలా ఉపయోగం. అంటే ఇవాళ రేపు అందరికీ అనారోగ్యంతో చాలామంది హాస్పిటల్ పాలై బాధలు పడుతున్నారు. ఆ ఎరువులు వేసిన పంటలు, కూరగాయలు గానీ, పళ్ళు గానీ తిని. అలా కాకుండా ఇట్లా మన ఉన్న స్థలంలోనే, మన ఇంట్లోనే మన పంట, మన ఇంటి, మన వంట ఇంటి వంట, మన ఫ్రూట్స్ మనమే పండించుకోవచ్చు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే కాన్సెప్ట్‌తో మీరు ఈ వీడియోస్ తీయటం మూలంగా, ఈ వీడియోస్ చూడటం మూలంగా చాలా మందిలో చైతన్యం వస్తది, స్పందనొస్తది. అంటే పెంచుకోలేని వాళ్ళు కూడా ఓ మనం కూడా పెంచుకుందాము అని ఈ పద్ధతి ద్వారా మనం కూడా పెంచుకోవచ్చని వాళ్ళ ఆశను కలిగించడానికి, వాళ్ళలో స్పందన రావడానికి మీ వీడియో చాలా ఉపయోగపడుతుందమ్మా. సాక్షి వాళ్ళకి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా.